ఇబ్బంది లేదు, త్రేతాయుగంలో ఈ ఇబ్బంది లేదు, ద్వాపర యుగంలో అంత ఇబ్బంది కాదు, కలియుగంలో అంతా ఇబ్బందే. ధర్మాన్ని పట్టుకోవాలనుకోవడం, ధర్మం నాలుగు చెరుగులా వ్యాప్తి చెందాలనుకోవడం, ధర్మమునందు నిలబెట్టాలనుకోవడం అంత తేలికైన ఆశయములు కాదు. నేను ఉన్న యథార్థాన్ని కుండ బద్దలగొట్టినట్టు చెప్తున్నా. కారణం ఒక్కటే, నాకు వ్యాసప్రోక్తమైన విషయం మీద నాకున్న విశ్వాసం అటువంటిది కనుక. కారణం కలిపురుషుని యొక్క ఉద్ధతి. ఇది మనకి కాదు సమస్య, పరాత్పరుడికి సమస్య అయింది. కలియుగంలో ధర్మాన్ని ఎలా నిలబెట్టాలి? అందుకే వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. నభూతో ఇంతకు ముందు లేదు వెంకటేశ్వరావతారం లాంటి అవతారం. న భవిష్యతి ఇక పైన ఉండదు. ఇక పైన ఉండదన్న మాట అమంగళకరం యథార్థానికి. ఏదైనా ఒక పెద్ద కార్యం చేస్తే తొందరపడి నభూతో నభవిష్యతి అనకూడదు. నభూతో మంచిదే, నభవిష్యతి అనకూడదు. నభవిష్యతి అంటే ఇంకింతకన్నా గొప్పగా జరగకూడదని నువ్వు కోరుకుంటున్నావని గుర్తు. ఇంకా ఇంతకన్నా చాలా గొప్పగా జరగాలని గుర్తు. మరి వెంకటేశ్వరావతారం అంత కారుణ్యంతో వస్తే నభవిష్యతి అని ఎందుకన్నారు అంటే, ఎక్కడ కత్తి పట్టుకుని గత యుగాల్లో ధర్మ సంస్థాపన చేశాడో, ఎక్కడ ధర్మాన్ని స్థాపించడానికి కోదండాన్ని ఎడంచేత్తో పట్టుకుని కుడి చేతిలోకి అక్షయ బాణ తుణీరములోంచి బాణములను తీసి వింటినారిని ఆకర్ణాంతము లాగి బాణప్రయోగం చేస్తే శూర్పణఖ అంతటిది ఆశ్చర్యపోయి ఇది వర్షమా బాణ పరంపర అనుకుందో, పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని ఒక గంట నలభై రెండు నిమిషములలో మట్టు పెట్టగలిగాడో, ఆ పరాత్పరుడు ఈ యుగంలో అలా మట్టు పెట్టడం ప్రారంభం చేస్తే బహుశా ఓ వేళ్ల మీద లెక్క పెట్టగలిగినంత మంది మాత్రమే బతుకుతారు. ఎందుకని నేను పూర్ణంగా నా ఆశ్రమ ధర్మానికి నిలబడ్డానని చెప్పగలిగిన వాడు ఎవరు? బ్రహ్మచారి బ్రహ్మచారి ధర్మానికి నిలబడుతున్నాడా? గృహస్థు గృహస్థు ధర్మానికి నిలబడుతున్నాడా? వానప్రస్థు వానప్రస్థు ధర్మానికి నిలబడుతున్నాడా? నాలుగవ దాని గురించి నేను ఎందుకు స్పృశించాలి? కాబట్టి ఎవరు నిలబడగలుగుతున్నారు? అంత తేలికైన విషయమా? కానప్పుడు మరి పరమేశ్వరుడు పూర్వం ఎలా చేస్తూ వచ్చాడో అలా కలియుగంలో కూడా చేస్తే సాధ్యం అవుతుందా? అసలు యథార్థమనకు శంకర భగవత్పాదుల యొక్క అవతారం ఎందుకు వచ్చిందంటే, కృష్ణ పరమాత్మ చేసినటువంటి ప్రతిజ్ఞ కలియుగంలో నెరవేరడానికి, సానుకూల్యతని సాధించడానికి శంకర భగవత్పాదులు వచ్చారు. ఆయన ధర్మమునకు ఎప్పుడైనా ఇబ్బంది కలిగితే నేను వస్తానన్నాడు. కలియుగంలో ఎంతమందిని చంపుతారు మీరు? అందుకే శంభోర్మూర్తి చరతి భువతి చరతి భువనే శంకరాచార్య రూప ముక్త్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూప. పరమశివుడు పాశుపతాస్త్ర ప్రయోగం చేసి పడగొట్టగలడు. త్రిపురములను పడగొట్టేనటువంటి పరమేశ్వరుడికి అధర్మమునందున్న వాళ్ళని పడగొట్టడం పెద్ద లెక్క కాదు. కానీ అలా మీరెంతమందిని పడగొడతారు కలిపురుషుని యొక్క ఉద్ధతి అలా ఉన్నప్పుడు? అందుకే ఆయన కూడా మౌనాన్ని విడిచిపెట్టి దక్షిణామూర్తిగా కూర్చోకుండా సత్యదండాన్ని చేతపట్టి కాషాయాంబరములను ధరించి లోపల ఎప్పుడూ నిర్వికారమైనటువంటి ఆత్మగా అనుభవమునందు అహం బ్రహ్మాస్మిగా నిలబడినటువంటి శంకరులు ఆసేతు హిమాచల పర్యంతము పాదచారి అయి పర్యటించి కదలికల చేత శక్తి స్వరూపమై శక్తి శివుల యొక్క సమాహార స్వరూపమైన శంకర భగవత్పాదులుగా ఆవిర్భవించి కలియుగంలో వేదము యొక్క ప్రమాణము ప్రశ్నింపబడినటువంటి కాలంలో మళ్ళీ వేదము యొక్క ప్రమాణాన్ని నిలబెట్టి వేదాంతర్గతమైనటువంటి అద్వైత సిద్ధాంత ప్రామాణ్యమును పునఃస్థాపించి అవైదికమైన వాదనలు ఈ దేశంలోకి ప్రవేశించకూడదని తూర్పున జగన్నాథులో గోవర్ధన పీఠము, పడమర ద్వారకలో కాళికాపీఠము, ఉత్తరమున బదరికాశ్రమములో జ్యోతిపీఠము, దక్షిణమున శృంగగిరిలో శారదాపీఠమును కాపు పెట్టి పరంపరాగతంగా పీఠాధిపతులు కారణజన్ములైనటువంటి వారు పుట్టి పీఠాధిపత్యం స్వీకరించేటట్లుగా తాను సంకల్పం చేసినటువంటి మహాపురుషుడై ఈ దేశంలో ఉన్న వారెవరికి అన్నవస్త్రాలకి లోటు రాకూడదని కైలాసం నుంచి తెచ్చినటువంటి శివలింగాల్ని పీఠాధిపతులకు అప్పజెప్పి పరంపరాగతంగా పీఠములలో శివలింగార్చన చేత చల్లబడిన శివలింగము యొక్క ప్రభావము చేత లోకము చల్లగా ఉండి మూడు నెలకి మూడు వానలు పడి సస్యశ్యామలంగా అందరూ బ్రతికేటట్టు చేసిన మహాపురుషుడు శంకర భగవత్పాదులు. ఆ శంకర భగవత్పాదులు మొదట బయలుదేరారు, వేద ప్రమాణాన్ని నిలబెట్టాలి. మరి ఇప్పుడు శ్రీ మహావిష్ణువుకి ఎలా ఎలా అసలు నిలబెట్టడం? ఈ యుగంలో ధర్మాన్ని నిలబెట్టడం అన్నది ఎలా సాధ్యం అవుతుంది? కలిపురుషుణ్ణి చంపేయకూడదు. కలిపురుషుణ్ణి చంపకూడదన్న మాట నేను ఎందుకంటున్నానంటే, కలిపురుషుణ్ణి చంపేయచ్చు అనొక మాట అంటే దాన్ని వెంకటేశ్వరుడు చెయ్యక్కర్లేదు, పరీక్షిత్తే చేసేయచ్చు. పరీక్షిత్తు చేతికి దొరికాడు కలిపురుషుడు, చంపేస్తానన్నాడు ఆయన. మణికీలితయుక్త బాహులన్ వేచని త్రుంచివేయితు, నువ్వు ఎక్కడికెళ్ళి దాక్కున్నా సరే నిన్ను చంపేస్తానన్నాడు. అన్నవాడు వదిలేశాడు. ఎందుకు వదిలేశాడు? పరీక్షిత్ కలిపురుషుణ్ణి సంహరించి ఉండి ఉంటే మనం ఇంత ఇబ్బంది పడవలసిన అవసరమే ఉంటుంది, మనం కూడా ధర్మంలో నిలబడదుం కదా, ఇన్ని వైక్లభ్యాలు రావుగా. పరీక్షిత్తు సంహరింపకపోవడానికి కారణం ఒక్కటే, వ్యాసవాక్కు ప్రమాణం. వ్యాసుడు సరస్వతీ నది స్నానం చేసి ఒక ఉన్మాది అరిచినట్టు అరిచాడు మూడు మాటలు, కలి సాధు కలి సాధు కలి సాధు అని అరిచాడు. కలి కలియుగము చాలా గొప్పది, చాలా గొప్పది, చాలా గొప్పది. ఎందుచేత? ఒక పక్క కలిపురుషుని ఉద్ధతి చేత ధర్మమునందు ఊంచుకోలేక జనులు శోషిస్తుంటే ఏ విధంగా కలియుగం గొప్పది?
అంటే కృతయుగంలో చేస్తేనే పుణ్యం.